హలో అండి, అందరికీ నమస్కారం. ఇది ఇంటి దగ్గర మేము haldi ఈవెంట్ చేసాము. అంటే మా కోడలు చెల్లి. సో మేము స్వహస్తాలతో చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి మేమే ఈవెంట్ చేసుకున్నాము. చూడండి, దీనికి రోజ్ పెటల్స్, తర్వాత బంతి పూలు వాడాము. చాలా బాగుంది, అంటే సింపుల్గా ఉంది, చాలా బాగుంది అంటే. సో ఇలా ఉంది. ఇది గేట్లో నుంచి ఎంట్రన్స్ అన్నట్టు డోర్కి నేను ఇలా వేశాను. అట్లాగే ఇక్కడి నుంచి ఇంకా ఇలా పెట్టా. ఇప్పుడు పసుపు దంచుతారు కాబట్టి రోలు రోకలికి చిన్నగా decoration చేశాను. చాలా సింపుల్గా ఉందండి. మనం ఇంట్లోనే మన చేత్తో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చేశాను. ఇది కార్నర్లో వచ్చి ఇలాగా నేను ఈ కార్నర్ నుంచి, ఇది ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. సో ఈ కార్నర్ నుంచి నేను ఇలా చేశాను. ఇవి రెడ్ రోజెస్ పెటల్స్, ఇవి పింక్ రోజెస్, ఇవి మంచి స్మెల్ వస్తాయి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇలా ఇవైతే బయట నుంచి తెప్పించామనుకోండి మనము, బట్ ఇదంతా మనమే చేసుకున్నాం. చాలా తక్కువ టైంలో మన చేత్తో చేసుకుంటే భలే హ్యాపీ అనిపిస్తుంది కదండి. సో ఇలా చేశాను అన్నట్టు. ఇందులో వాటర్ పోస్తే ఇప్పుడు అన్నీ పైకి వచ్చేస్తాయి కదా వాటర్ ఇక్కడ. సో ఈ త్రీ పెట్టాము. దీనికి పైన ఆరెంజ్, కింద ఎల్లో, దానికి పైన ఎల్లో, కింద ఆరెంజ్ కలర్, అలాగా త్రీ పార్ట్స్ పెట్టాను. ఇది వచ్చేసి ఇందులో మనం కూర్చోబెడతాం కదా అమ్మాయిని. ఇది ఇక్కడ సింపుల్గా ఇంకా వర్షం వచ్చేలాగుందని చెప్పేసి మేము ఇక్కడే ఇంట్లో చేసుకున్నాము. ఇది ఇక్కడ వాటర్ పైప్ ఉందని నేను గ్రీన్ కలర్ క్లాత్తోని నేను ఇలా దాన్ని ర్యాప్ చేసేసాను. అక్కడ అక్కడ ఒక చిన్న ఐరన్ రాడ్ వస్తే రోజ్ పెటల్స్ వేసేసాను. ఇది వచ్చేసి మనం వాటర్ పోస్తాం కదండి. సో వాటర్ పోసినప్పుడు ఇలా ఉంటుంది కదా, ఇది బాగుందని దీన్ని యూజ్ చేసాము. ఇది ఇలా బాగుంటుందని నేనైతే దీంతో ఇలా కట్టాను చూడండి ఇలాగా. ఇది సో haldi కోసం అండి ఇది రెడీ చేశాను. చాలా సింపుల్గా తొందరగా అయ్యేది. అంటే ఏదైనా కానీ మన చేత్తో చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్, కమెంట్. రోల్ అయితే భలే ముద్దుగా ఉంది చూడండి రోలు. ఇవి రెండు రోకళ్ళు తీసుకున్నాము. పసుపు కొమ్మలు వేసి దాని నుంచి కొంచెం దాని తర్వాత అమ్మాయికి పెడతారు అన్నట్టు. ఓకే, thank you అండి, thank you so much. అన్నట్టు మర్చిపోయానండి, ఇక్కడ కొంచెం మ్యాంగో లీవ్స్ పెట్టాను ఊరికే, అంటే శుభసూచకం కదా అన్నట్టు మ్యాంగో లీవ్స్ అయితే ఊరికే పెట్టా. డోర్కి అయితే ఉన్నాయి కదా ఇక్కడ, అందుకని నేను మ్యాంగో లీవ్స్ పెట్టాను. అయితే కొన్ని ఇంకా కొన్ని ఫ్లవర్స్ పెట్టచ్చు, కానీ వర్షం వచ్చేలాగుందని చాలా తొందరగా మేము కంప్లీట్ చేసేసాము. ఇదండి, సింపుల్గా మన ఇంట్లో మనం చక్కగా చేసేసుకోవచ్చు, అంతే కదండి. Thank you. ఈరోజు వరలక్ష్మి వ్రతం, అందరికీ వరలక్ష్మి వ్రత మహోత్సవ శుభాకాంక్షలు అండి.